రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పూటకొక మాట మాట్లాడమే కాకుండా హైదరాబాద్ నగరంలో ఉండేటువంటి ప్రజలకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాడు. ఇప్పుడు నేను కూర్చున్న colony Phanigiri colony, Maruti Nagar phase 2, Maruti Nagar phase 1 ఈ ప్రాంతంలో కూర్చున్నాం. ఈ మధ్య కాలంలో డిపిఆర్ కోసం డబ్బులు విడుదల చేసిన డిపిఆర్ రావడానికి 18 నెలలు పడతా ఉంది. అప్పుడు మూసి ప్రక్షాళన ఎట్లా చేస్తాము, ఎంత ఖర్చు అవుతుంది, ఎప్పటిలోపు పూర్తి చేస్తామని చెప్పి వారు అంటా ఉన్నారు. కానీ నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారిని, మరి డిపిఆరే తయారు కానప్పుడు, డిపిఆర్ తయారు కోసమే 150 కోట్ల రూపాయలు ఇప్పుడు ఇచ్చినప్పుడు నువ్వు ఏ ధైర్యంతో నా ఫణిగిరి కాలనీ ఉన్నటువంటి ఆటో రిక్షా నడుపుకొని కట్టుకునే ఇల్లు కానీ, కూరగాయలు అమ్ముకొని, పండ్లు అమ్ముకొని, కూలి పని చేసుకొని కట్టుకున్నటువంటి ఇండ్లని ఇలా RBX అని చెప్పి మార్కింగ్ చేసి కూలగొట్టినామని చెప్పి అడుగుతున్నాను నేను. ఇవాళ లక్ష్మమ్మ అని చెప్పి వీళ్ళు పెట్టిన హింసకు తాళలేక ఇలా హార్ట్ అటాక్తో హాస్పిటల్ పాలైంది. ఇక్కడ ఈ కాలనీ వాసులే ఆమెకు ట్రీట్మెంట్ ఇప్పించారు. యాదిరెడ్డి అనేటువంటి ఇక్కడ ఉండేటువంటి వ్యక్తి, ఆయనకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. పాపం నిన్న మొన్ననే క్యూర్ అయి వచ్చింది. ఒక్క మాటలో చెప్పాలంటే రేవంత్ రెడ్డి తుగులకు పరిపాలనలో పేదలకు బ్రెయిన్ స్ట్రోకులు, హార్ట్ అటాకులు, ఇవాళ ఉరేసుకొని చచ్చిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. కూకట్పల్లిలో ఉన్న నల్ల చెరువులో బుచ్చమ్మ అనేటువంటి ఒక మహిళ తన ముగ్గురు బిడ్డలకు పంచిచ్చినటువంటి ఆస్తి దాంట్లో వేసుకున్నటువంటి షెడ్లను కూలగొట్టినాడు. వాళ్ళ అల్లుళ్ళు ఆమె దగ్గరకు వచ్చి అడిగినరు, నువ్వు ఇచ్చిన భూమి పనికిరాందట కదా అంటే 30 ఏళ్ళుగా 40 ఏళ్ళుగా వ్యవసాయం చేసుకున్నటువంటి ఆ భూమి నాది కాకుండా పోతుందని చెప్పి ఊరేసుకొని చచ్చిపోయింది. అంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా, ఏం నిర్ణయాలు ఇవి, ఏం తుగులకు పరిపాలన చేస్తున్నావు అని చెప్పి అడుగుతున్నా. నువ్వు నిజంగానే మూసీ ప్రక్షాళన చేయాలనుకుంటే మా దగ్గర జీడిమెట్ల అనే ప్రాంతం ఉంటుంది, కొన్ని వందల కెమికల్ కంపెనీలు ఉంటాయి. అక్కడి నుంచి వచ్చేటువంటి ఆ రసాయనాలు కావచ్చు, హైదరాబాద్ నగరం నుంచి వచ్చేటువంటి ఈ డ్రైనేజీ వాటర్ కావచ్చు, ఇవి కలగలిసి ఇవాళ ఎంత కంపవాసన వస్తున్నాయో మనందరం చూసినాం. మేము అంటున్న మాట ఏంటంటే, నువ్వు ప్రక్షాళన మొదలు పెట్టాలని చెప్పి అనుకుంటే ఎక్కడ మొదలు పెట్టాలి మమ్మల్ని? నువ్వు ఏ చెర్లల్లకైతే ఇలా డ్రైనేజీ వాటర్ వస్తుందో ఆ డ్రైనేజీ వాటర్ రాకుండా చేయాలి కదా. ఆ డ్రైనేజీ వాటర్ మూసీ నదిలో కలవక ముందు దాన్ని ప్యూరిఫై చేసే ప్రయత్నం చేయాలి కదా. ఇవన్నీ ఏం చేయకుండా ఎకాఎకిన వచ్చి మూసీ నదికి అటుపక్కకు ఇటుపక్కకు వాళ్ళు కష్టపడి కొనుక్కున్న భూములు, కట్టుకున్న ఇళ్లను నీకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తా పో అని చెప్పి ఎల్లగొట్టిన అధికారం నీకు ఎవడిచ్చిందని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎక్కడో నల్లగొండ పోయి రెచ్చగొడుతున్నాడు. ఇవాళ హైదరాబాద్లో ఉన్న ఈ అటుపక్క ఇటుపక్క ఉన్న ఇండ్లోళ్ళు బీజేపీ నాయకులు రెచ్చగొడితే మూసి ప్రక్షాళన లేకుండా చేయిస్తున్నారు, దానివల్ల మీ పొలాలన్నీ కూడా విషతుల్యమైపోతున్నాయని చెప్పి చెప్తున్నాడు. మేము అంటలేము, మా వాళ్ళు ఎవ్వరు కూడా అటుపక్కకు ఇటుపక్క ఉన్నటువంటి వాళ్ళు ఏమంటున్నారంటే, అయ్యా మేము ఎన్నడూ వరదలు రాలేదు, మాకు ఒక ఇల్లు కూడా మునగలేదు, ఎందుకు అకారణంగా మా ఇల్లు కూలగొడుతున్నారని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. 60 ఫీట్ల ఎత్తులు ఉంటుంది ఈ కాలనీ, ఈ పనిగిరి కాలనీ 60 ఫీట్ల ఎత్తులో ఉంటుంది. ఇక్కడనే ఉంటుంది జనప్రియ అపార్ట్మెంట్స్ అని ఉంటుంది. 40 ఏళ్ళ క్రితం కట్టిల్లు అవి. అయ్యా ఒక్కనాడు కూడా మాకు ఒక్క ఇల్లు మునిగిన సందర్భం లేదు, మాది కూడా మొత్తం కొట్టేస్తారట అని చెప్పి. అంటే అర్థమవుతుంటే ఇవాళ ఎక్కడో పెద్ద కంపెనీలతో ఒప్పందం చేసుకొని మూసికి అటుపక్కకి ఇటుపక్కకు కొన్ని వేల ఎకరాల భూముల్ని గుంజుకొని ఆ పెద్దలకిచ్చి పెద్ద పెద్ద రిసార్టులు, మల్టీప్లెక్స్లు, ఇలా ఐమాక్స్లు కట్టించుకొని ఇవాళ పేదల బతుకుల్లో మట్టి కొట్టే ప్రయత్నం చేస్తుండు కాబట్టి దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం.